ఆర్టీసీ బస్టాండ్లల్లా బయట షాపులల్లా బ్రాండెడ్ వాటర్ బాటిల్ అడిగితే లేవంటారు. సేమ్ బ్రాండెడ్ బాటిల్ల లెక్కనే పేరున్న బాటిళ్లను ముంగడ పెడతారు దుక్నపోళ్ళు. గదేంది అంటే అన్నీ సేమే అని అమ్ముతుంటారు. ఇక అప్పటి దూపల ఏదో ఒక బాటిల్ తీసుకొని కొనుక్కొని నీళ్ళు తాగుతాం. కానీ ఆ దుక్నపోళ్ళు మనకంటగట్టే నీళ్ళ బాటిళ్ళు ఎట్లా తయారైతాయో చూస్తే బయట తిండే కాదుల్లా నీళ్లు కూడా తాగొద్దని ఫిక్స్ అవుతారు.
చూడురి, ఇది హైదరాబాద్ పాత బస్తీ చాంద్రాయణ గుట్ట ఫూల్ బాగ్ కాడున్న ఒక వాటర్ ప్లాంట్. ఈడ తయారైతున్న వాటర్ బాటిళ్లను మంచిగా చూడరి. ఆ పచ్చ రంగు అది ఇది చూసి పేరు పోయిన బ్రాండ్ వాటర్ బాటిల్ అనుకుంటారేమో. అట్లా అనుకుంటే బురదల కాలేసినట్టే సుమి. అది బ్రాండెడ్ వాటర్ బాటిల్ కంపెనీ కాదు, సేమ్ సేమ్ బట్ డిఫరెంట్ అన్నట్టు. బ్రాండెడ్ వాటర్ బాటిల్ పేరు లెక్కనే అక్షరం మార్చి బాటిళ్లను అమ్మేస్తున్నారు. ముఖ్యంగా బస్ స్టాండులు, కిరాణా షాపులల్లో వీటినే పెట్టి అమ్మిపిస్తున్నారు ఎక్కువ. ఇక బ్రాండెడ్ బాటిల్స్ అమ్మితే తక్కువ పైసలు మిగులుతాయి. అదే ఇసొంటి లోకల్ తయారైన బాటిళ్లను అమ్మితే ఓ 4 రూపాయలు ఎక్కువ మిగులుతాయని దుకాణ పోలు కూడా కస్టమర్లకు ఇవే అంటగడుతున్నారు. ఇక ఇట్లా బ్రాండెడ్ బాటిళ్ల పేర్లను మార్చి పర్మిషన్లు లేకుండా నీళ్ల ప్లాంటులు పెట్టి రూల్స్ తప్పి ఇష్టం ఉన్నట్టు నీళ్ల బాటిళ్లు నింపి అమ్ముతున్న వాటర్ ప్లాంట్ వాళ్ళ మీద రైడింగులు చేసిర్రు South East Zone Task Force police వాళ్ళు. నీళ్లను చక్కగా ఫిల్టర్ చేస్తలేరు, కనీసం నీళ్లు నింపే కాడ శుభ్రత లేదు, బోర్ నీళ్లను నింపి ఫిల్టర్ నీళ్లను అమ్ముతున్నారా అని ప్లాంట్ వాళ్ళ మీద గరమై కేసులు రాసుకుర్రు. ఇక నీళ్ల బాటిళ్లను బోర్ను సీజ్ చేసి పోయిర్రు. పాపం టాస్క్ ఫోర్స్ వాళ్ళకి ఇన్నొద్దులు నీళ్ల ప్లాంట్ల ముచ్చట తెలియనట్టున్నది. ఇప్పటికైనా తెలిసి జనం ఆరోగ్యాలతోటి చెలగాటమాడుతున్న వాళ్ళ పని పట్టిర్రు. సంతోషం. చూసిరు కదా, ఆఖరికి తాగే నీళ్లను కూడా ఇడిచిపెట్టకుండా తాసిడిగాళ్ళు ఫిల్టర్ నీళ్లను అమ్మి సొమ్ములు ఎనుకేసుకోవట్టే.